మీ మొబైల్లో మీకు కాంటాక్ట్ నెంబర్స్ చాలా ఇంపార్టెంట్, అలాగే మీ ఫొటోస్ కూడా. మీ కాంటాక్ట్ నెంబర్స్, మీ ఫొటోస్ మీ మెయిల్ ఐడికి సింక్ అవుతున్నాయా లేవా ఎప్పటికీ ఒకసారి చెక్ చేసుకోండి. వీలైనప్పుడల్లా ఈ సెట్టింగ్స్ ఫాలో అయ్యి ఈ వీడియోలో చూపెట్టిన విధంగా మీరు సెట్టింగ్లో మన యూజర్ అకౌంట్స్కి వెళ్ళేసి అకౌంట్స్ ఓపెన్ చేసి దాంట్లో ఎన్ని మెయిల్ ఐడీస్ ఉన్నా సరే మీరు కంటిన్యూగా వాడే మెయిల్ ఐడిది గుర్తుపెట్టుకొని దాంట్లో ఈ సింక్ అనే ఆప్షన్స్ అన్నిటికీ టిక్స్ ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి. ఒకవేళ టిక్స్ ఉన్నా సరే ఒకసారి అన్టిక్ చేసి మళ్ళీ టిక్ చేసుకోవడం వల్ల మీ డాటా ఫ్రెష్గా సింక్ అవుద్ది. సింక్ అవ్వడం వల్ల మీ కాంటాక్ట్స్ ఇట్లా అన్నీ సేఫ్గా ఉంటాయి. ఒకవేళ మీ ఫోన్స్ మిస్ అయినా, మీ ఫోన్ ఖరాబ్ అయిపోయినా, వేరే ఫోన్ తీసుకున్నా సరే దాంట్లో ఆటోమేటిక్గా మీ కాంటాక్ట్స్, మీ ఫొటోస్ ఈ మెయిల్ ఐడి ద్వారా రికవరీ చేసుకోగలం. వీడియోలో చూపించిన విధంగా ఒకసారి సెట్టింగ్స్ని రీచెక్ చేసుకోండి. Thank you watching.